మహబూబ్ నగర్ జిల్లాలో మంత్రుల పర్యటన. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టు పరిశీలన. వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఒక్క ఎకరానికి కూడా నీళ్లివ్వని గత ప్రభుత్వ నాయకులు ప్రాజెక్టు 90% పూర్తయిందని చెప్పడం హాస్యాస్పదంగా ఉందని రాష్ట్ర ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. బుధవారం మంత్రి జూపల్లి కృష్ణారావుతో కలిసి ఉదండాపూర్ రిజర్వాయర్ పనులు పరిశీలించి వల్లూరు, కిష్టారం డైవర్షన్ బీటీ రోడ్డుకు శంకుస్థాపన చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జిల్లా ప్రాజెక్టులపై ఇటీవల సమీక్ష నిర్వహించి వచ్చే 5 ఏళ్లలో ప్రాజెక్టులన్నీ పూర్తి చేసే విధంగా చర్యలు తీసుకోవాలని అధికారులను సూచించారని అన్నారు. ఉదండపూర్ నిర్వాసితులకు R&R కింద రావాల్సిన నిధులలో మంగళవారం ఒక్కరోజే 45 కోట్లు లబ్ధిదారుల బ్యాంకు ఖాతాలలో వేయటం జరిగిందన్నారు. 12 లక్షల రూపాయలతో డైవర్షన్ బీటీ రోడ్డు చేసేందుకు శంకుస్థాపన చేశామన్నారు. మా ఏకైక లక్ష్యం ఉమ్మడి పాలమూరు జిల్లాలో పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులను పూర్తి చేయడం అన్నారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు పూర్తి చేసి 12 లక్షల ఎకరాలకు సాగునీరు అందించి తీరుతామన్నారు. గతంలో మొదలుపెట్టిన కల్వకుర్తి, నెట్టెంపాడు, భీమా ప్రాజెక్టులను 10 ఏళ్ల కాలంలో పూర్తి చేయలేకపోయిందన్నారు. ఆ ప్రాజెక్టులను కూడా సంపూర్ణంగా సంపూర్తి చేస్తామన్నారు.
లక్ష్యం కూడా నేను ముందు మీకు తెలియజేస్తాను. గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు డిసెంబర్ 7న ముఖ్యమంత్రి అయిన తర్వాత, మరి వారు ముఖ్యమంత్రి, నేను ఇరిగేషన్ మంత్రి అయిన తర్వాత మేము హైయెస్ట్ ప్రయారిటీ ప్రాజెక్ట్గా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ పెట్టుకోవడం జరిగింది. ఎన్నో దశాబ్దాలుగా, ఎన్నో తరాలుగా వెనుకబడ్డ పాలమూరు జిల్లా గతంలో ఎప్పుడు వేరే ప్రాంతాలకి వలసలు పోయే ఈ పాలమూరు జిల్లాని సస్యశ్యామలం చేయాలని చెప్పి మరి ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రిగా భట్టి విక్రమార్క గారు, మా కేబినెట్ సహచరులందరం కూడా ఒక దృఢ సంకల్పంతో ముందుకు పోతున్నాం. గత ప్రభుత్వం మొదలుపెట్టింది. ఈ మధ్యలో పెద్ద మనిషి 90% పూర్తి చేసిన చెప్పినట. 27,500 కోట్లు ఖర్చు పెట్టి ఒక్క ఎకరా కూడా నీళ్ళు ఇవ్వని ఘనత గతంలో 10 ఏళ్ళు అధికారంలో ఉన్న వాళ్ళని చెప్పి నేను మనం చేస్తున్నాను. అదేవిధంగా ఈ పాలమూరు రంగారెడ్డి స్కీమ్కి నీటి కేటాయింపులు కూడా సాధించలేకపోయినారు. ముందు దీన్ని జూరాల పాకాల అని ఇంకో పథకం మొదలుపెట్టిండ్రు. ఆ తర్వాత అది మార్చేసి ఈ పథకం పెట్టిండ్రు. సరే, అయినా సరే ప్రభుత్వం ఒక కంటిన్యూయింగ్ ప్రాసెస్ అనే ఒక మంచి ఉద్దేశంతో ఈ ప్రాజెక్టు పూర్తి చేయడానికి సుమారు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో 12 లక్షల ఎకరాల ఆయకట్టుకు నీళ్లు ఇవ్వాలని మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క, మరి మీ జిల్లా మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు అందరం కలిసి ఒక దృఢ సంకల్పంతో, ఒక డిటర్మినేషన్తో, ఒక చిత్తశుద్ధితో, ఒక సిన్సియారిటీతో, కమిట్మెంట్తో ముందుకు పోతున్నాము. 12 లక్షల ఎకరాలకి నీళ్లు ఇస్తామని చెప్పి నేను సభాముఖంగా మనం చేస్తున్నాం. మరి అదేవిధంగా గతంలో మొదలుపెట్టి గత 10 ఏళ్లుగా కల్వకుర్తి స్కీమ్ కానీ, నెట్టెంపాడు, భీమా, కోయిల్ సాగర్ స్కీములు కూడా గతంలో మొదలుపెట్టే స్కీములు కూడా 10 ఏళ్ల పాటు గత బీఆర్ఎస్ ప్రభుత్వం పూర్తి చేయలేకపోయింది. అది కూడా సంపూర్ణంగా 100% పూర్తి చేయాలని చెప్పి మేము ఒక టైం ఫ్రేమ్ పెట్టుకొని ముందుకు పోతున్నామని చెప్పి కూడా నేను మనం చేస్తున్నాను.